హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జల్లా ఉమాదేవి. మా ఛానల్ నేము అమ్మ కొడుకు ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ బెల్ ఐటమ్ కొట్టడం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్, మా అన్న వాళ్ళకి రాఖీ కట్టని వెళ్ళాను. అక్కడ ఒక పెద్ద కామెడీ జరిగింది. వీడియో షిఫ్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది మీకు. మా అన్న కోసం వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను బస్ స్టాండ్లో కూర్చొని మా అన్న నన్ను దాటుకొని వెళ్ళిపోయి ఫోన్ చేశాడు ఫ్రెండ్స్. సరే, నేను మళ్ళీ ఈ రూట్లోనే రావాలి కదా, ఒకసారి చూద్దామని చెప్పేసి సైలెంట్గా ఉన్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఫోన్ చేశాడు. మళ్ళీ ఫోన్ చేస్తే నా ముందరనే ఉన్నాడు ఫ్రెండ్స్, నన్ను కనుక్కోలేకున్నాడు. పెద్ద వింత అయిపోయింది నాకు అది. మా అన్న పెద్ద కామెడీ చేశాడు ఫ్రెండ్స్. అన్న చెల్లెలు అలాంటి కామెడీలు చేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మా అన్న ఇంకొక అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము, దగ్గరలోనే ఫ్రెండ్స్ ఈ ఊరు. అక్కడికి వెళ్ళి రాఖీ కట్టి తిరిగి వచ్చాము. వచ్చేటప్పుడు మా అన్న ఒక మాట అన్నాడు ఫ్రెండ్స్, కాదమ్మా నువ్వు ఆడే ఉన్నావు కదా, నేను నిన్ను చూడుకోకుండా నాలుగు మాటలు తిరిగాను అటు ఇటు అంటే, ఏందన్నా నేను ఇంత పిల్లని కనిపించలేదా నీకంటే, అవునరా కనిపించలేదు, నువ్వు ఏడున్నావు నాకు అర్థం కాలేదు అన్నాడు ఫ్రెండ్స్ మా అన్న. అన్న పచ్చకామెర్లు అయితే మొత్తం పచ్చగా కనపడిద్దంట అని అన్న. నాకా నీకా పచ్చగా అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు కూడా ఇలాంటి వింత జరిగితే.